హాయ్ నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి మరి. ఇదిగోండి, పొద్దున్నే మన పని ఏముంటుందండి, వంట చేసుకోవడమే కదా. ఇదిగోండి, మొక్కలకి ప్రత్యేకంగా బియ్యం కడిగి నీళ్ళు అయితే పక్కన పెడుతున్నానండి. ఈరోజు తీసానన్నమాట. ఈ రోజు అంటే ఈ రోజు కాదులేండి, నిన్నటి వీడియో ఇది, ఈ రోజు మీకు పోస్ట్ చేస్తున్నాను అనుకోండి. మరి ఇదిగోండి, తర్వాత అండి బియ్యం కడిగాను కదా, పొయ్యి మీద పెట్టేసాను. టిఫిన్గా అయితే నేను ఉప్మా చేసి పెట్టానులేండి, సేమియా ఉప్మా మా పిల్లలకి. మా పెద్దోడికి అయితే నీ హెల్త్ బాగాలేదండి, జ్వరం అండి, ఫుల్ ఫీవర్ ఉందన్నమాట. వాడిని హాస్పిటల్కి ఒకటి తీసుకెళ్ళాలి. ఇంకా మా చిన్నోడికి ఒకటికే కదా అని చెప్పేసి చిక్కుడుకాయ కర్రీ అయితే వండేసి క్యారేజ్ పెట్టేశానండి. మరి మా చిన్నోడికి మాత్రమే క్యారేజ్ పెట్టాను. ఈ రోజు మా ఆయన గారు కూడా సెలవండి, సోమవారం వీడియో అన్నమాట ఇది. చక్కగా చిక్కుడుకాయ కూర అయితే వండి పెట్టేశాను కదా క్యారేజ్. నెక్స్ట్ టైము మా పెద్దోడికి అయితే ఫుల్ ఫీవర్ ఉందండి, అప్పుడు అందుకని మార్నింగ్ అయితే నేను హాస్పిటల్ తీసుకెళ్ళాం అనమాట. నిన్న ఆల్రెడీ తీసుకువెళ్ళామండి, కానీ మెడిసిన్ మార్నింగ్ ఒక హాస్పిటల్ తీసుకెళ్ళామా, అసలు తగ్గలేదండి. మెడిసిన్ పెట్టినా తగ్గలేదన్నమాట. మళ్ళీ వెంటనే మళ్ళీ ఈవినింగ్ కూడా తీసుకెళ్ళాం. అయితే నేను మార్నింగ్ వరకు చూడండి అమ్మ, మార్నింగ్ మళ్ళీ తీసుకురండి అని అన్నారండి. అయితే తగ్గలేదండి ఫీవరు. ఇంకా అందుకని నార్మల్గా అయితే నేను వెళ్ళి ఒకసారి చెకప్ అది చేయించుకుందాం, టెస్టులు చేపిద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం అనమాట. ఇంకా అందుకే మా ఆయన గారు కూడా ఈరోజు డ్యూటీకి అయితే వెళ్ళలేదు. ఇదిగోండి, పిల్లోడికైతే నీ చిన్నోడికి ఇలా క్యారేజ్ అయితే పెట్టేశాను అనమాట. చిక్కుడుగా కర్రీ అనమాట. వేడివేడిగా ఉంది కదా, కాస్త చల్లగా అయిన తర్వాత మూత అది పెట్టానులేండి. ముందైతే వేడిగా అయితే వేసాను, అన్నం అయితే చల్లగా అయిపోయింది కానీ కర్రీ ఇప్పుడే వండాను కదా, ఇంకా వేడిగా ఉందన్నమాట. కాసేపు ఆగిన తర్వాత ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేశాను. ఇది ఇంతకీ మార్నింగే వాడు వెళ్ళిపోయాడండి, తర్వాత వండి పంపించాను అనమాట. అదే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు మా పిల్లోడిని పెద్దోడిని అప్పుడు క్యారేజ్ పట్టుకుని వెళ్ళి ఇచ్చేసామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే అసలు అవ్వలేదు పని. ఇంకా మార్నింగే పని ఎందుకు అవ్వలేదంటే మార్నింగ్ వేరే పని ఉందిలేండి. ఇంకా నాకు కూడా ఫీవర్ కదా, మా చిన్నోడికి ఫీవర్, మొత్తం ముగ్గురికి ఫీవర్ అవడం వల్ల ఇంట్లో పని అంతా అలా ఉండిపోయిందండి. ఎక్కడ పని అక్కడ ఉందన్నమాట. ఇంకా అవన్నీ సర్దుకుని చేసుకునేసరికి ఇంకా మార్నింగ్ అయితే క్యారేజ్ వండడం అవ్వలేదన్నమాట. ఇది తర్వాత అండి. అసలు ఏం పని చేశాను ఏంటంటేనండి, పొద్దున్న లేచేసరికి నైట్ ఉన్నటువంటి అంట్లన్నీ అలా చూస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా చేతులు సహకరించకపోయినా అలా కడుక్కుంటూ వచ్చాను అనమాట అండి. ఓయ్ అబ్బా, ఇవి కూడా చూపించాలా అంట్లు కడగడం కూడా అని కొంతమంది అంటున్నారండి. అంటే ఏంటండి ఉద్దేశం ఏంటి? అది ఇది అసలు పనే కాదనా, ఈ పనికి అసలు విలువే లేదనా, నాకు అర్థం కాలేదు. ఇవి కూడానా అంటే వాటికి అసలు వాల్యూ లేదండి, ఆ పనికి అసలు విలువ లేదా? కడగడం అంటే ఎంత కష్టమో, అవి కడగకపోతే మళ్ళీ నెక్స్ట్ మీ ప్లేట్లోకి అన్నం రావడానికి సామాన్లన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? అదొక పెద్ద పని అంటారేంటండి? పనే పనేనండి, చేసుకోవాలి. ఇది మాకు చాలా విలువైన, చాలా టైం తీసుకునే పని అండి.
ఈ పని అయితే మాకు చాలా గౌరవం. అలా అని ఏ పనైనా సరే చిన్నది పెద్దది ఏమి ఉండదండి, ఏ పనికి ఆ పనే. ఇంట్లోని అంట్లు కడగలేదనుకోండి, తినటానికి తిండి చిప్పలు ఉండవు అన్నమాట పెట్టుకుంటాకి. అలాగే ఇల్లు శుభ్రంగా ఊడ్చుకోలేదనుకోండి, అది చిన్న పనేనండి, అది అసలు పని, అసలు చెప్పాల్సిన పనే లేదు అన్నట్టుగా ఉంటుంది. కానీ అది ఊడవలేదనుకోండి, ఇంట్లో దుమ్మంతా మన నెత్తి మీద ఉంటుందన్నమాట. ఇప్పుడు బెడ్షీట్లు అవి నేను సరి చేయలేదనుకోండి, ఆ బెడ్షీట్లు అన్నీ చిందరవందరగా ఉన్నాయనుకోండి, చాలా దరిద్రంగా ఉంటుందన్నమాట చూడటానికి. మనకి ఇంకా మనశ్శాంతి ఉండదు, డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. మరి ఇంకా అవన్నీ పనులు కదా ఏంటండి, మరి ఆ పనులు అంటండి, అలాంటి పనులు పెట్టే ఛానల్స్ ఒకటి అస్సలు ఉండకూడదంటండి. ఎందుకు ఉండకూడదండి? నేను ఇవే పెడతాను, మరి చూస్తారు కదా మీరు. ఈ పనికైతే నాకు చాలా డిగ్నిటీ ఉందండి. ఈ పనికి చాలా వాల్యుబుల్ అయినటువంటి పని అన్నమాట ఇవి. ఎందుకంటే ఇంట్లోనే పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యము, నెక్స్ట్ కట్టుకున్న వాళ్ళ ఆరోగ్యము, అవన్నీ చూసుకోవాలంటేనండి ఇవన్నీ చేయాలన్నమాట కంపల్సరీగా. వాళ్ళు బయటికి వెళ్ళి డ్యూటీ చేసి వచ్చి డబ్బులు సంపాదించి మనకి ఇస్తున్నారంటే ఇవన్నీ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని మనం చూసుకుంటాం కాబట్టే ఇస్తారు, అవునా కదా? ఆ పనికి వాల్యూ లేదన్నట్టుగా మాట్లాడతారు. సర్లేండి, అయితే అంట్లు కడగడం అంతా అయిపోయింది కదా. ఇదిగో బట్టలు అయితే నేను ఎండేసేసాను. ఎండేసిన తర్వాత ఉతికి స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. మా వాడిని తీసుకెళ్దామని. ఆ పక్కనండి ఫుల్గా మబ్బు అయితే పెట్టేసింది. ఇంకా ఏంటో ఈరోజు చాలా డల్గా ఉంది వాతావరణం కూడా. ఇంకా మా పెద్దోడిని అయితే నేను హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళానండి. తీసుకెళ్ళిన తర్వాత అయితే బ్లడ్ టెస్ట్ రాశారండి డాక్టర్ గారు. జ్వరం అసలు ఆగకుండా వస్తూనే ఉంది కదా అని చెప్పేసి బ్లడ్ టెస్ట్ అది రాశారనమాట. అక్కడ శాంపిల్ ఇచ్చేసిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అండి ఇంకా పిల్లోడికి ఏదో ఒకటి పట్టి అరకు పట్టమన్నారని పాలు అయితే మరగబెడుతున్నాను అనమాట. ఇంకా పాలు తాగిన తర్వాత అరకు పట్టాలి. తర్వాత అండి చాలాసేపు అసలు తాగలేదు వీడు. సర్లేని ఇంకా అరకు పట్టేసాను. అరకు పట్టేసిన తర్వాత ఒక గంట 2 గంటలు పోయిన తర్వాత అండి జావ అయితే పట్టేసాను అనమాట. జావ వేపిన జావ అంటాం కదా, బియ్యాన్ని అయితే వేపి ఇంకా అది జావ వండుతారు. నేను ఏం చేస్తానంటే వండేసిన తర్వాత వీడియో తీసాను అనమాట. వండే విధానాన్ని అయితే తీయలేదు. ఇంక పాలు అయితే మరగపెట్టాను కానీ ఆ పక్కనే పెట్టేశాను అనమాట. వాడు అసలు తాగలేదు పాలు, నేను తాగనంటే తాగనన్నాడు. ఏంటో అవసరం లేనప్పుడు ఒరే ఎందుకురా ఈ టైంలో భోజనం చేసే టైము పాలు తాగకరా అంటే ఆ టైంలో నేను వద్దన్నా సరే వేడి చేసుకుని మరీ తాగుతాడండి. అలాంటిది నేను ఇప్పుడు బలానికి కావాలి కదమ్మా, అరకు తాగాలి, ఏం ఖాళీ కడుపుతో ఉండకూడదు తాగరా అంటే అస్సలు తాగడండి బాబు. ఇదిగోండి చూసారా వాతావరణం ఎలా ఉందో, పొద్దుటి నుంచి అలానే ఉందన్నమాట. నేనేమో బియ్యం కడిగి నీళ్ళు తీసాను కదా మొక్కలకి వేద్దామని చక్కగానే, ఇంకా అలా ఉంది ఇంక వాతావరణం, అందుకనే వేయలేదన్నమాట. చూసారు ఇందులో వచ్చిన మొక్క అయితేనే ఒకటి చనిపోయింది, ఒకటి వస్తుందన్నమాట. చూద్దామండి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. మరి అయితేనండి ఎక్కడున్నామో ఎక్కడున్నాం లేని కానీ ఈ మొక్క చూడండి ఎలా అయిపోయిందో. సరే ఎక్కడున్నాం అంటేనండి, మా వాడు తిండి సరిగ్గా తిండండి అస్సలు. ఇంకా పాలు కూడా తాగలేదు కదా. ఏం చేశానంటే అరకు పట్టేసిన తర్వాత ఒక గంట గంటన్నర పోయిన తర్వాత అయితేనండి నేను ఏం చేశాను, బియ్యాన్ని వేపేసుకుని చక్కగానే మిక్సీలో బరకగా ఒక 2 తిప్పులు తిప్పానండి. అది నూకల్లాగా అయినాయి అనమాట. దాన్ని అయితే నేను జావలా కాసి పెట్టాను అనమాట. ఈవినింగ్ అయిపోయింది ఆ టైము. అప్పుడు ఏమైందంటే 3:30 4 అయిందనమాట. ఆ టైంలో అయితే నేను పెట్టాను. తినేసి మళ్ళీ పడుకున్నాడు. అస్సలు ఫీవర్ తగ్గలేదండి. ఇదిగోండి ఇదే జావ కాసాను అన్నాను కదా, ఇలా అన్నమాట. ఇలా పెట్టేసి చక్కగానే వాడికి మామూలుగా లైట్గా ఉండాలి ఆహారం అనేది, ఫుడ్. అందుకని అలా పెట్టేసి చక్కగా అయితే నేను పిల్లోడికి పెట్టాను. మళ్ళీ ఈవినింగ్ అయితే తీసుకువెళ్ళానండి. తీసుకువెళ్తే అడ్మిట్ అవ్వమన్నారు. కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉందమ్మా యూరిన్ అండ్ బ్లడ్లోనే అన్నారండి. అసలు మా ఊరితో ప్రాబ్లం ఏంటో తెలుసా, వాటర్ అస్సలు తాగడనమాట. ఎంత చెప్పినా సరే నేను డైలీ వార్నింగ్ ఇస్తూనే ఉంటాను, కానీ వాడు తాగడు అసలు. దానివల్ల ఉపయోగాలు ఏంటో నష్టాలు ఏంటో అన్నీ చెప్తానే ఉంటాను, అయినా సరే తాగడండి. ఇంకా దానివల్ల వచ్చిందనమాట. నేను ఈ వాటర్ అయితే నేను మార్నింగ్ అండి నెక్స్ట్ డే వచ్చాను. అడ్మిట్ అయిపోయిన తర్వాత హాస్పిటల్లోని నెక్స్ట్ డే ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఆ వాటర్ ఉంది కదా, బియ్యం కడిగిన నీళ్ళు, అవన్నీ మొక్కలకి వేసాను అనమాట. ఇంకా ఇదండి, మళ్ళీ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాము. వీడియో అయితే ఇది. అయితే మండే గుడికి వెళ్ళి ఆ వ్లాగ్ అయితే పెడదాం అనుకున్నాను, కానీ పిల్లోడికి హెల్త్ బాగోక ఇలా అయితే పెట్టానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.